కేవలం పిల్లలకు పాఠాలు చెప్తే చాలనుకుంటారు కొందరు ఉపాధ్యాయులు. కానీ బాల్యం నుంచే వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నారు ఓ పాఠశాల ఉపాధ్యాయులు. జగిత్యాల జిల్లా గుట్రాజుపల్లి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థుల అభిరుచికి తగ్గట్టుగా ఓ అంశాన్ని ఎంచుకొని కంఠస్థం చేయాలని సూచించారు. దీంతో 40 మంది విద్యార్థులు ఒక్కో అంశంపై పట్టు సాధించారు. ఓ పిల్లాడు 19వ ఎక్కాన్ని రివర్స్లో అలవోకగా చెబుతున్నాడు. ఇలా మరికొందరు విద్యార్థులు వారి ప్రతిభను చాటుతున్నారు. ఈ విధంగా పిల్లలను తీర్చిదిద్దితే భవిష్యత్తులో అత్యుత్తమ స్థానాలకు చేరుకుంటారని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు తెలిపారు. కేవలం చదువే కాకుండా వారికి మొక్కల పెంపకంపై అవగాహన కల్పిస్తున్నారు. పాఠశాలలో వివిధ రకాల మొక్కల సంరక్షణకు విద్యార్థులు చూసుకుంటున్నారు.
Shrutvika, I am studying fifth class. My school name is MPPS Gutrajpalli. Telugu సంవత్సరాలు: ప్రభావ, విభావ, శుక్ల, ప్రమోదుత, ప్రజోత్పతి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత.
రామనామాలు.
A for
Ayodhya Rama, Bhargava Rama, Chinmaya Rama, Dasharatha Rama, Ishwara Rama, Phalguna Rama.
B for C for D for E for F for
12 నెలల పేర్లు: చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.
Countries and capital cities: India, Delhi, Nepal, Kathmandu, Bhutan, Thimphu, Bangladesh, Dhaka, Sri Lanka, Colombo, Indonesia, Jakarta, Pakistan, Islamabad, Afghanistan, Kabul.
19 table reverse. 19 10 ja 119, 19 9 ja 171, 19 8 ja 152, 19 7 ja 133, 19 6 ja 114, 19 5 ja 95.
నక్షత్రాల పేర్లు: అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు. Telangana రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నవి. ఆదిలాబాద్, భువనగిరి, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, హనుమకొండ, జగిత్యాల, జనగాం, జోగులాంబ గద్వాల, జయశంకర్ భూపాలపల్లి.
ఎంపీపీఎస్ గుట్రాజ్పల్లిలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. గత 2024 అక్టోబర్లో ఈ పాఠశాలకు రావడం జరిగింది. మరి వచ్చిన తర్వాత మా పిల్లలు వివిధ అంశాలలో ఫస్ట్ మేము వాళ్ళలో ఉన్నటువంటి సాంస్కృతిక నైపుణ్యాలను బయటకు తీసి ఆ సంవత్సరమే మేము వార్షికోత్సవాన్ని ఏర్పాటు చేశాం. తెలుగు నెలలు, నక్షత్రాలు, టేబుల్స్ను రివర్స్లో చదవడము, ఇలా అనేక రకాలుగా వాళ్ళ లోపల ఉన్నటువంటి నైపుణ్యాలను బయటకు తీస్తున్నాం. అంటే ఇంతకుముందు మా స్కూల్ స్ట్రెంత్ 30, 32 ఉండే, ఇప్పుడు దాదాపుగా 46 దాటిపోయింది. వచ్చే సంవత్సరం కూడా మా పిల్లల్ని చూసి ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళేటటువంటి పిల్లలు కూడా వాళ్ళు ఆటోమేటికల్గా మా పాఠశాలకు రావడం జరుగుతుంది. మా పాఠశాల పిల్లలకు విదేశాల నుండి వాళ్ళకు కావాల్సినటువంటి వస్తువులను కూడా పంపించడం నిజంగా ఈ ఊరిపైన వాళ్ళకు ఉన్నటువంటి మమకారం అనేది మనకు ఇప్పుడు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
నేను రీసెంట్గా ఈ పాఠశాలకు ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. పాఠశాలకు రాగానే పాఠశాల వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మంచిగా అనిపించింది. ఇక్కడ పిల్లలు వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళు ఏ రంగాల్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ రంగాల్లో ప్రోత్సహించడం ద్వారా పిల్లల నుంచి, పేరెంట్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది.